నేనెంత కష్టపడుతున్నా ఎందుకనో కలిసి రావడం లేదు, నేనెంత ప్రయత్నిస్తున్నా ఎందుకనో విజయం సాధించలేకపోతున్నాను, నేనెంత ఆ పరమాత్ముని ప్రార్థిస్తున్నా, నేనెంత ఆ పరమాత్ముని పూజిస్తున్నా ఎందుకనో ఆయన నా మొర ఆలకించడం లేదు, నన్ను కరుణించడం లేదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇక్కడ ఒక సత్యాన్ని గ్రహించాలి. ఆ పరమాత్ముడు ఏమంటాడు అని అంటే, కర్మలు చేయుటనందే నీకు అధికారం కలదు కానీ దాని ఫలితం పైన మాత్రం లేదంటాడు. అలాగని నువ్వు నీ కర్మలను చేయటం ఆపరాదు అని కూడా మనల్ని ఆదేశిస్తాడు. అంటే దాని అర్థం ఏమిటంటే, భగవంతుడి దృష్టిలో కర్మ అంటే ఏంటి? పని. అంటే ఒక పని చేయడం వరకే నీ బాధ్యత, దాని ఫలితం గురించి మాత్రం నువ్వు ముందే ఏదేదో ఊహించుకోవద్దు అని దాని అర్థం. దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి అని అంటే, మనం ఏదైనా సరే ఒక పని చేస్తున్నప్పుడు ఏకాగ్రతతో ఆ పని చేయాలి. మన ప్రాణమంతా దాని మీదనే పెట్టి మనం పోరాడాలి. మనం చేస్తున్న పని అంటే మనం పడుతున్న కష్టం ఆ భగవంతుణ్ణి ఎంతగా మెప్పించగలిగితే ఆయన అంత ప్రతిఫలాన్ని మనకు తప్పకుండా ఇస్తాడని దాని అర్థం. అంతేకాని పని మాత్రమే చెయ్యి, ఫలితాన్ని మాత్రం ఆశించకు అంటే ఎలా? అలా అనుకొని ఆ పనిని నేను చేస్తే, అంటే నేను కొనసాగిస్తే, నేను పూర్తి చేస్తే అనవసరంగా నా సమయం వృధా కదా అని ఎవరు కూడా అనుకోకూడదంటాడు ఆ భగవంతుడు. ఎందుకంటే ఆ పనిని చేయమని నిన్ను ఎవరు పురమాయించారు? నిన్ను సృష్టించిన ఆ సృష్టికర్త నిన్ను ఆదేశించాడు. అంటే ఆ పని చేయమని ఆయన నీకు ఒక బాధ్యతననే దాన్ని అప్పగించాడు. ఆ పనిని నువ్వు చిత్తశుద్ధితో చెయ్యి, కష్టపడు, ఇంకా కష్టపడు, ఇంకా బాగా కష్టపడు. నువ్వు పడే కష్టం ఆ భగవంతుణ్ణి మెప్పించగలిగితే నీకెంత ఇవ్వాలో అంతా ఆయనే చూసుకుంటాడు అని దాని అర్థం. అంటే ఆ భగవంతుడిచ్చే ప్రతిఫలం అనేది ఎలా ఉంటుందంటే, అది ధనం రూపంలో కావచ్చు, లేదంటే కీర్తి రూపంలో కావచ్చు, లేదంటే ముక్తి రూపంలో కూడా కావచ్చు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ల కోసం బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి.